ఇప్పుడు నువ్వు చనిపోతావు, ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్తావు అంటే ఆ తల్లి ఏమని తెలుసా? నాయనా, నేను ఎంత కష్టమైనా భరించాను, గాలి ఉన్నా లేకపోయినా నేను ఇక్కడే ఉన్నాను. రేపన్న రోజు మీ కొడుకులు మిమ్మల్ని ఇక్కడ పెడతారు, మీరు తట్టుకోలేరు, గాలి లేకుంటే మీరు ఉండలేరు కదా నాయన, మీరు ఏసీల్లో పెరిగారు కదా, అందుకు మీ కొరకు చెప్తున్నాను, ఫ్యాన్ వేయించండి. ఆమె చనిపోయినప్పుడు కూడా ఆ తల్లి ఎవరి గురించి ఆలోచించింది? పిల్లల గురించి.
ఈరోజు ఎంతమందికి తల్లులు ఉన్నారు, ఎంతమంది తల్లుల్ని ఏ విధంగా చూసుకుంటున్నారో నాకైతే తెలీదు. ఈ మదర్స్ డే రోజు నేను చెప్తున్నాను, మీరు తల్లిని తండ్రిని సన్మానిస్తేనే ఇక్కడ దీర్ఘాయుష్మంతులై జీవిస్తారు. చాలామందికి బరువైపోతున్నారండి, బరువైపోతారు. అంత అలాగా మిమ్మల్ని సాకింది కదా, ఎంతో కష్టపడి రాత్రి పగలు తేడా లేకుండా నా పిల్లలు మంచి స్థాయిలో ఉండాలి, నా పిల్లలు ఎప్పుడు ఒకరిని చేయి చాచి అడిగేవారుగా ఉండకూడదు, నా పిల్లలు ఒకరికి ఇచ్చేవారుగా ఉండాలని మీ తల్లి మిమ్మల్ని పెంచింది. ప్రతి ఒక్కరు తల్లులు ఎంతమందికి ఉన్నా నాకు తెలియదు. ఈరోజు మీ తల్లిని మీరు ఏ విధంగా చూస్తున్నారు? వాళ్ళు మీ గురించి చెప్తే నాకు తెలుసులే నువ్వేంది చెప్పేదని కొంతమంది పిల్లలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ బాధ తల్లి లేని వారికి మాత్రం తెలుస్తుంది, తల్లి దూరమైన వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. దయచేసి మీ తల్లుల్ని మీరు ఏమాత్రం చులకన చేసి మాట్లాడొద్దు. వాళ్ళు ఉన్నన్ని రోజులు, ఆ తల్లిదండ్రులు ఉన్నన్ని రోజులు వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళని సన్మానిద్దాం, దీర్ఘాయుష్మంతులే మనం జీవిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం కీర్తన భాగంలోకి ఇంకా ముందుకు సాగుదాము. 112వ కీర్తన మొదటి వచనం చదివి వినిపించండి. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. అందరం ఉత్సాహంగా హల్లెలూయా. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించువాడు ఎవరంట? ధన్యుడు. యెహోవా ఆజ్ఞలు ఏమై ఉన్నాయో తొందర తొందర చెప్పండి. మీ అయ్యి నాకు ఈరోజు కొంచెం సమయం ఇచ్చాడు మీకు కొన్ని విషయాలు చెప్పాలని, కాబట్టి నేను తొందర తొందర ముగిచ్చేస్తా. మీరు తొందర తొందరగా నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. దేవుని ఆజ్ఞలు ఏమై ఉన్నాయో చెప్పండి. దేవుని ఆజ్ఞలు తెలీదా అండి? మోషేకి దేవుడు ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు? ఆ 10 ఆజ్ఞలు కొత్త నిబంధనలకు వచ్చేసరికి ఎన్ని అయ్యాయి? ఆ 2 ఆజ్ఞలు ఏంటి? పురుషులు ఒకటి, స్త్రీలు ఒకటి చెప్పాలి. ఓకే, మొదటి ఆజ్ఞ ఏంటండి? పురుషులారా, దేవుడు మనకిచ్చిన ఆజ్ఞల్లో కొత్త నిబంధనలో 2 ఆజ్ఞలు ఉన్నాయి. ఆ 2 ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఏంటి? మీరు చెప్తారా, పాస్ చేస్తారా? యవనస్తులారా, హల్లెలూయా, చెప్తారా? 2 ఆజ్ఞలు కనీసం ఒక్కటైనా చెప్పండి. హల్లెలూయా. యేసయ్యా, మా బిడ్డలకి జ్ఞానం ఇయ్యండి ప్రభువా. నిన్ను వలే తెలీదా అండి? మతికి లేదా? నిన్ను వలే నీ పొరుగు వారిని ఏం చేయాలి? ఇంకొక ఆజ్ఞ ఏంటండి? మా స్త్రీలు చూడండి ఎంత బాగా చెప్తారు, చెప్పండి అమ్మా.
నీ దేవుడైన యెహోవాని ఏం చేయాలి? పూర్ణంగా దేవుణ్ణి మనము సేవించాలి. రెండవదిగా నిన్ను వలె నీ పొరుగువాన్ని. ఈ రెండు ఆజ్ఞలు మనం ఏం చేయాలంట? పాటించాలి. ఈ రెండు ఆజ్ఞలు మనం పాటిస్తున్నామా? పూర్ణంగా, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మనం ఇందాక ప్రభువుని ఆరాధించామా లేదా? దేవుని ఆత్మను పొందుకున్నామా లేదా? దేవుని ఆనందం పొందుకున్నామా లేదా? ఇది మనం పాటిస్తున్నామా లేదా? పాటిస్తున్నా. రెండో ఆజ్ఞ ఏంటండి? ఏమ్మా, నిన్ను వల్లే ఏం చేయాలంటే నీ పొరుగు వారిని కూడా. ఇప్పుడు నన్ను నేను ఏ విధంగా ప్రేమించుకుంటున్నానో నా పొరుగు వారిని కూడా నేను అదే విధంగా ఏం చేయాలి? వాళ్ళు ప్రేమిస్తున్నారా? ఫస్ట్ ఇది అందరూ పాటించారు. ఇందాక చూసి అందరూ మంచిగా ఆరాధన చేసేసారు. రెండవది, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ఏం చేయాలంట? మనం చాలా ప్రేమించుకుంటాం, అవునా కాదా? అందరికీ మంచిగా కనిపించాలని చక్కని దుస్తులు, చక్కని దుస్తులు బయటికి ఎక్కడికైనా వెళ్తే వేసుకుంటారా లేదా? వేసుకుంటారా లేదా? ఎందుకంటే అందరికీ మనం ఎలా కనిపించాలి? అందంగా కనిపించాలి. అందరిలో నేనే మంచిగా కనిపించాలని తెల్లని పంచ, తెల్లని చొక్కా కట్టుకుని వెళ్తారు, అవునా కాదయ్యా? మిమ్మల్ని మీరు ఆ విధంగా ప్రేమించుకున్నారు. మరి మీ పొరుగు వారిని ప్రేమిస్తున్నారా? నిన్ను, నీ శరీరాన్ని నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావు, నీ పొరుగు వారిని ఆ విధంగా ప్రేమిస్తున్నావా? ప్రేమించాలని దేవుడు చెప్తున్నాడు. ఇవి మనము పాటిస్తే దేవునిలో ఆనందిస్తూ ధన్యులమవుతాం, ధన్యకరమైన జీవితం. ఈ రెండే మోషే పాత నిబంధనలో 10 చెప్పాడు, కానీ అవి వచ్చేసరికి రెండే. 10 పాటించడం కష్టమా, 2 పాటించడం కష్టమా? 10 పాటించడం కష్టమా, 2 పాటించడం కష్టమా? 10 బదులు 2 ఇచ్చాడు కదా, ఈ 2 పాటించేయండి, ప్రేమించేయండి. మీ పొరుగు వారిని ఏం చేయండి? మిమ్మల్ని మీరు ఎలా ప్రేమించుకుంటారో, మీకు ఎలా మీరు జాగ్రత్తలు చెప్పుకుంటారో అవి కూడా ఎదుటి వారికి. చక్కని వస్త్రాలు వాళ్ళకు కూడా ఇవ్వండి, వాళ్ళని కూడా ప్రేమించండి, వాళ్ళని మంచిగా ఉండాలని కోరుకోండి, వాళ్ళకి దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని, మీకు ఆశీర్వాదం ఇవ్వాలని మీరు కోరుకుంటారు కదా, అలాగే నా ఎదుటి వారికి కూడా దేవుడు ఏం చేయాలి? ఆశీర్వాదం ఇవ్వాలని పొరుగు వారిని ప్రేమిస్తూ ఆనందకరమైన జీవితం మనం దేవునిలో జీవించాలి. కుళ్ళుంటే మనం ఆశీర్వదింపబడతామా? స్వార్థం ఉంటే ఆశీర్వదింపబడతామా? లోపల అన్ని ద్వేషాలు ఉంటే ఆశీర్వదింపబడతామా? అవన్నీ తీసి పక్కన పెట్టి ప్రేమను ఒక్కటే మీ హృదయంలో నింపుకుని మీ పొరుగు వారిని ఏం చేయాలంట? ప్రేమించి దేవుని సన్నిధిలో నిత్యము మీరేం చేయాలి? ఆనందిస్తూ ధన్యకరమైన జీవితం జీవించాలి. హల్లెలూయా. మీ హృదయాల్లో ఎవరి హృదయాల్లోనూ ఉన్నాయేమో నాకు తెలీదు. కోపము, ద్వేషము, పగ, ఇంకా ఉంటాయి కదా, చాలా ఉంటాయి. అవన్నీ ఉన్నాయో లేదో నాకు తెలీదు. అవన్నీ మీరు ఇప్పుడు తీసివేసి ఓన్లీ ప్రేమను మాత్రమే మీరు ఏం చేయాలి, మీ హృదయాల్లో నింపుకోవాలి. ఎదుటి వారిని చూస్తే మనస్ఫూర్తిగా నవ్వాలి. ఎవరైనా కనిపిస్తే ఎలా నవ్వాలి? నవ్వుతున్నారండి చెప్పాలి, నాకు సమయం కొంచెమని ముందే చెప్పిన. ఎవరైనా మీకు కనిపిస్తే మనస్ఫూర్తిగా నవ్వుతున్నారా? పైకి నవ్వుతాము, వాడే వెళ్ళిపోగానే ఏమోలే ఇల్లు అవునా కదా, ఏందో ఇల్లు అట్టుంటారు, నాకు అస్సలు నచ్చలేదు. నవ్వాలి కాబట్టి నవ్వుతున్నా, వందనాలు చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఈ విధంగా చేస్తే మేము చూడకపోవచ్చు, మీ పొరుగువారు చూడకపోవచ్చు, ఎవరు చూస్తారు? మనస్ఫూర్తిగా నవ్వు, ఆమెకు వందనాలు చెప్పి దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక, నీకు పలానా దేవుడు దయచేయను గాక, నీ కుటుంబం వర్ధిల్లును గాక అని వారిని ఆశీర్వదించావనుకో, నీ ఆశీర్వాదాలు కూడా దేవుడు ఆటోమేటిక్గా నీ మీద కుమ్మరిస్తాడు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తే దేవుడిచ్చే ఆశీర్వాదాలు నేను ఇప్పుడు చెప్తాను. యెహోవా యందు భయము ప్లస్ ఏం కావాలి? భక్తి ఒకటేనా? భయము ఉండాలి. భయభక్తులు కలిగితే దేవుడిచ్చే ఆశీర్వాదాలు నేను చెప్తాను. అవి చెప్పి నేను తొందరగా నా వాక్యాన్ని ముగిస్తాను. 4వ వచనం చదివి వినిపించండి.
యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు.
వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న యథార్థవంతుల కంట చీకటిలో వెలుగు పుడుతుందంట. చీకటిలో ఏం పుడుతుందంట? చీకటి అంటే శ్రమలు, శోధనలు, కష్టాలు, కన్నీరు, బాధ, వీటన్నిటిలో కూడా దేవుడు ఏమిస్తాడంట? మనకి వెలుగు పుట్టిస్తాడంట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. అబ్రహాము పాస్టర్ తెలుసా మీకు? హోసన్నా మినిస్ట్రీస్లో అబ్రహాం గారు కొంచెం లా ఎత్తుకుండి లా ఉంటాడు. ఆయన పాటలు బాగా పాడతారు, చాలా మందికి తెలుసు, ఫోన్లో వస్తాడు. ఆయనంట, ఆయనకి తెలుగు రాదంట. ఏసన్న గారు కూడా ఆ పాస్టర్ గారితో తమిళ్లో మాట్లాడేవారంట. ఒకరోజు గుడారాల పండుగలు జరుగుతున్నాయంట. ఆయన ఇంకొంతమంది, ఆయన ఇంకా పాస్టర్గా రాలేదు, పరిచర్యలో పాల్గొంటా ఉన్నారు. కొంతమంది మాట్లాడుకుంటా ఉన్నారంట వాక్యం గురించి. ఇంకో పెద్ద పాస్టర్ వచ్చి అబ్రహాం గారిని అన్నారంట, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నువ్వు వాక్యం చెప్తే ఎవరింటారు అన్నారంట. పెద్ద పాస్టర్ అబ్రహాం గారిని ఏమన్నారు? నువ్వు వాక్యం చెప్తే ఎవరింటారు? అప్పుడు మనసుకు బాధ కాదా?
బాధ కాదా? నువ్వు వాక్యం చెప్తే ఎవరింటారని కానీ ఇంకా ఆయనకి కళ్ళలోంచి నీళ్ళు ఆగలే. మీకు మామూలుగా అయ్యి అంటేనే మీకు కళ్ళలోంచి నీళ్ళు బడబడా వచ్చేస్తుంటే, ఆయన పెద్ద పాస్టర్ గారు అందరిలో కూడా తిట్టారంటే ఏమని, నువ్వు వాక్యం చెప్తే ఎవరింటారు, నువ్వు వాక్యం గురించి మాట్లాడుతున్నావు. అప్పుడు ఆయన చాలా బాధపడ్డారంట. నన్ను దేవుడు కదా సేవకు పిలుచుకునింది, ఈయన ఇలా మాట్లాడుతున్నాడు ఏంటని ఒక పక్కకు పోయి మూల కూర్చుని చాలా ఏడ్చారంట. కానీ ఆ ఏడ్చింది ఏసన్న గారికి తెలియదు. ఆ ఏడ్చింది ఏసన్న గారికి తెలియదు. మూల కూర్చుని ఎన్నో ప్రశ్నలు వచ్చేస్తున్నాయి పాస్టర్ గారికి, అబ్రహాం పాస్టర్ గారు. దేవుడు కదా నన్ను సేవకు పిలుచుకుంది, నేను మాట్లాడేది తమిళే, కానీ నా దేవునికి తెలుసు కదా నేను ఏ భాష మాట్లాడతానో, నా దేవుడు నన్ను వాడుకోడా, ఈ పాస్టర్ గారు ఎందుకు ఇంత మాట అన్నారని చాలా ఏడ్చాడంట. చాలా ఏడ్చాడు. ఆ ఏడుపు అనేది చీకటికి సాదృశ్యమా కాదా? మీకు కూడా చీకటి ఉంది ఒక్కొక్కరి జీవితంలో. ఒక్కొక్కరిలో అనారోగ్యం అనే చీకటి ఉంది, ఒక్కరిలో అప్పులనే చీకటి ఉంది, ఒక్కొక్కరిలో ఉద్యోగాలు లేవనే బాధ, ఒక్కొక్కరిలో గర్భఫలం లేదనే బాధ, ఒక్కొక్కరిలో పిల్లలకి పెళ్ళిళ్ళు కాలేదని. ఈ చీకటి మనల్ని అందరినీ ఏం చేస్తుంది? అలుముకునుంది. ఈయన కూడా బాధ వచ్చేసింది, ఏడుస్తూ ఉన్నాడు. అయ్యో ఎందుకు ఈయన నన్ను ఇంత మాట అన్నాడే. కూర్చుని ఏడుస్తూ ఉన్నారు. గుడారాల పండుగల పనులన్నీ అయిపోయాయి. గుడారాల పండుగ ఫస్ట్ డే వచ్చింది. ఆ ఫస్ట్ డే 500 మధ్యలో, 500 మంది మధ్య పాస్టర్ల మధ్యలో అబ్రహాం పాస్టర్ గారు కూర్చుని ఉన్నారంట. కానీ ఈయన ప్రశ్న ఉంది, నన్ను దేవుడు సేవకు పిలిచాడు కదా వాడుకోడా, నన్ను దేవుడు సేవకు పిలిచాడు కదా వాడుకోడా, ఈయన నన్ను ఇంత మాట అన్నారని ముఖం ఏడ్చేడ్చి వాసిపోయిందంట. ఆ మాట ఏసన్న గారికి తెలియదు, కానీ ఆ కన్నీరు దేవుడు చూసింటాడా లేదా? ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం దేవుడు ఇస్తాడా లేదా? మూల కూర్చుని ఏడుస్తూ ఉండి కళ్ళు తుడుచుకుని మొహం కడుక్కుని 500 పాస్టర్ల మధ్యలో కూర్చున్నారంట. కూర్చున్న తర్వాత ఏసన్న గారు, రే అబ్రహాం అబ్రహాం అన్నారంట. కానీ ఈయన ఆ ధ్యాసలో లేడు, ఏడుస్తా ఏదో ధ్యాసలోకి వెళ్ళిపోయాడు. రే లేరా పాట పాడరా అన్నారంట. లేచి పాట పాడరా అన్నారంట. అప్పుడు వరకు ఆయన ఏం చేస్తున్నాడు? ఏడుస్తా ఉన్నాడు. ఒక్కసారి యేసన్న గారు 500 మంది మధ్యలో పిలిచేసరికి ఆయన కన్నీరంతా ఏమైపోయిందో, ఆయన కష్టమంతా ఏమైపోయింది, ఆయన దుఃఖమంతా ఏమైంది, సంతోషంగా లేచి దేవుని నామాన్ని ఆయన స్తుతించారు. చీకటి నుంచి దేవుడు గొప్ప వెలుగు. ఇప్పుడు అబ్రహాం పాస్టర్ గారు ఎంతలా వాడబడుతున్నారు మీకు తెలుసు కదా, ఎన్ని పాటలు పాడుతున్నారు, ఎంతమంది ఆయన పాటలు పాడుతూ ఉన్నారు. చీకటిలో నుంచి దేవుడు ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించాడు. ఆయన ఎవరికి చెప్పుకోలేదండి ఆ బాధ. నన్ను పాస్టర్ గారు ఇలా అన్నారని ఎవరికి చెప్పుకో, ఒక మూలను కూర్చుని ఆయన దేవుణ్ణి మాత్రమే అడిగి ఏడ్చాడు. ఈరోజు మీ అందరూ చీకటి అలుముకునున్నారు, ఎన్నో ప్రశ్నలు, నాకు ఉద్యోగం ఇంకా రాదా? నా అప్పులు ఇంకా తీరవా? నా పరిస్థితి ఎప్పుడు ఇంతేనా? నా పిల్లలు పెళ్ళిళ్ళు కావా? నా పిల్లలకి గర్భఫలం ఇవ్వడా దేవుడని మీ అందరిలో కూడా ప్రశ్నలు ఉంటా ఉంటాయి. అవునా కాదా? ఆయన ఏం చేశాడు? మూలను కూర్చుని ఎవరికి కన్నీరు కార్చాడు? ఎవరికి మొరపెట్టాడు? దేవునికి మొరపెట్టాడు. కాబట్టి చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి దేవుడు నడిపించాడు. ఎక్కడో మూలున్నాడు. ఈరోజు అందరు కూడా ఆయన పాటలు వింటున్నారా లేదా? అందరు కూడా ఆయన పాటలు పాడుతూ ఉన్నారా లేదా? మీరు కూడా చీకటిలో ఉన్నానని బాధపడుతున్నారేమో. దేవుడు ఆశ్చర్యకరమైన వెలుగులోకి నిన్ను. విషయం చెప్పుకుందాము. 7వ వచనం చదివి వినిపించండి.
వాని హృదయము
మైక్లో చదవమ్మా. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు.
యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు.
హల్లెలూయా. యథార్థవంతుల హృదయం ఎప్పుడు ఎలా ఉంటుందంట? స్థిరంగా ఉంటుంది. ఇలాగా స్థిరంగా కదిలిపోదు. దుర్వార్తకి ఏం చేయరంట? ఏం చేయరంట? దుర్వార్త అంటే ఏంటి? దుర్వార్త అంటే ఏంటి? చెడ్డ వార్త. చెడ్డ వార్తకి యథార్థవంతులు యెహోవా యందు భయభక్తులు గలవారు ఏం చేయరు? మీరు జడుస్తున్నారా? మీరు జడుస్తున్నారా? అప్పట్లో మనకు కరోనా వచ్చింది తెలుసు కదా అందరికీ, తెలియలోనే ఎవరు లేరు. అప్పుడు అమ్మో మాకు వస్తుందేమని మనం ఏం చేసేవాళ్ళము? భయపడ్డారా లేదా? భయపడ్డామా లేదా? కానీ యెహోవా యందు భయభక్తులు గల నీవు, యథార్థవంతుడవైన నీవు ఏ దుర్వార్తకు కూడా భయపడకూడదు, జడేయకూడదు. స్థిరంగా మనం ఏం చేయాలంట? నిలబడాలి. మన హృదయం ఎప్పుడు కదిలింపబడకూడదు. కొంతమంది చాలా విషయాల్లో భయపడుతూ అంటారు, అయ్యా ఈ పక్క నుంచి అప్పులోళ్ళు, ఈ పక్క నుంచి భర్త పోరు, ఈ పక్క నుంచి పిల్లలు పోరు, వెనక నుంచి పోరులయ్యా, నేను ఏ విధంగా నిలబడాలయ్యా స్థిరంగా దేవుళ్ళో? ఇంకే విధంగా మందిరానికి రావాలయ్యా? మందిరానికి రావాలంటే చుట్టూ సమస్యలు ఉన్నాయ్యా, నేను ఏ విధంగా నిలబడాలంటే నిలబడాలి, నిలబడాలి. ఎవరి మీద నీ భారం వేయాలి? ఎవరి మీద నీ భారం వేయాలి? దేవుని మీద. దేవుని మీద భారం వేసి ఎటువంటి వార్తని చుట్టూ అలుముకున్నా కానీ దానికి నువ్వేం చేయకూడదు? ఏం చేయకూడదు? భయపడాలా భయపడకూడదా? చెప్పాలి. భయపడాలి కదా. భయపడిపోయి అయ్యా ఏం చేయాలయ్యా, నాకు భయం వేస్తుంది అయ్యా అని అయ్యకి ఏం చేయాలి? ఫోన్ చేయాలి. అవునా కాదా? ఎటువంటి పరిస్థితి వచ్చినా, 10,000 మంది నీ పక్కన కూలినా అపాయం నీ యొద్దకు రాదని దేవుడు చెప్పాడా లేదా? అపాయాలు చుట్టూ అలుముకుంటుంటాయి కానీ నీ దగ్గరికి అవి రాలేవు. ఎందుకంటే యెహోవా నీ చుట్టూ ఒక కంచెను వేసేసి ఉంచాడు. యోబుకి ఎన్ని అపాయాలు వచ్చాయి?
ఎన్ని దుర్వార్తలు యోబు చెవును పడ్డాయండి? ఎన్ని దుర్వార్తలు యోబు చెవును పడ్డాయి? 10 మంది పిల్లలు పడుకుని ఉన్నారు. ఎలాగా? శవాల్లాగా. భయపడ్డాడా? ఆస్తంతా పోయింది. ఆస్తంతా ఏమైంది? పోయింది. భార్య నువ్వు చచ్చిపో అనింది. ఇంకా ఆయన ఆదరించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆయనకి ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆయన యోబు భయపడ్డాడా? ఆయన యోబు భయపడ్డాడా? యోబు ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునికే స్తుతి కలుగునుగాక. మరి మీరేమంటున్నారు? అపాయాలు వస్తే ఓ పక్కన అప్పులో ఎక్కువైపోతున్నారు, ఇల్లు కట్టబడింది అట్టే ఉంది, పూర్తి కాలే, పూర్తి కాలే. ఒక పక్క చూస్తే మన శరీరంలో ఏం లేదు, ఆరోగ్యం లేదు. ఇప్పుడు స్థిరమైన మనసు మనకు ఉంటుందా? స్థిరమైన మనసు మనకు ఉంటుందా? భయం, భయం. ఈ భయాలన్నీ మీరు పక్కన పెట్టి ఎవరి మీద మీరు భారం ఉంచాలంట? దేవుని మీద మీరు భారం ఉంచి ఏ దుర్వార్తకి కూడా మీరు ఏం చేయకూడదు, జడేయకూడదు. నేను భయపడను. కష్టం వచ్చిందా నేను భయపడను, శ్రమ వచ్చిందా భయపడను, నా పిల్లలు ఈ విధంగా చేస్తారా నేను భయపడను, నా భర్త నా మాట వినట్లేదా నేను భయపడను. నా భారం అంతా ఎవరి మీద ఉంచుతాను? ఎవరి మీద? దేవుని మీద. ఎందుకంటే యెహోవా నా పక్షాన ఉండగా నాకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షాన ఉంటే మనకి విరోధి ఎవడు? దేవుడు మీ జీవితంలో కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనమే కొన్ని కొన్నిసార్లు దేవుని మీద ఆధారపడలేకపోతున్నాం. కొన్ని కొన్నిసార్లు మనం ఎక్కడ చూస్తున్నాం? దేవుని వైపు చూస్తున్నారా? కష్టాలు వచ్చినప్పుడు దేవుడు మీ ఎదురుగుంటాడు, మా పిల్లలు నాకు చెప్తారేమో బాధ అని. కానీ మనం దేవునికి చెప్పం. ఎక్కడ చెప్తాము? ఎక్కడ చెప్తాము? కష్టం వచ్చినా బాధ వచ్చినా పక్కన వాళ్ళకి చెప్పుకుంటా, ఈ పక్కన వాళ్ళకి, ఈ పక్కన వాళ్ళకి, అందరికీ చెప్పేసి చివరి ఎక్కడికి వస్తాం మనము? చివరాఖరికి ఎక్కడికి వస్తాము? అది కాదు. మీకు ఏ వార్త వినిపించినా ఫస్ట్ ఎవరి దగ్గరికి రావాలి? ఫస్ట్ ఎవరికి చెప్పాలి? దేవుని దగ్గరికి. వీళ్ళందరికీ చెప్పిన ప్రయోజనము లేదు. దేవునికి మీరు చెప్పినట్లయితే దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు. యెహోవా మీ పక్షాన నిలబడి ఉండగా మీకు విరోధి ఎవ్వడూ లేడు. కాబట్టి దేని విషయంలో ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ నింద వచ్చినా నువ్వు ధైర్యంగా నిలబడితే గొప్ప బహుమానాన్ని దేవుడు మనకి దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చీకటిలో దేవుడు మనకి ఏం చేస్తాడంట? వెలుగు పుట్టిస్తాడు. చీకటిలో దేవుడు మనకేం చేస్తాడు? వెలుగు పుట్టిస్తాడు. చాలామంది బాధపడతా అంటారు, మేము దేవుని నమ్ముకున్నా అని మా బంధువులు ఎన్నో మాటలు అంటున్నారమ్మా, నేనేం పెట్టుకోనని ఏ పెళ్ళికి పోయినా నా బంధువులు ఎన్నో మాటలు అంటున్నారమ్మని చాలామంది బాధపడుతూ అంటారు. వాళ్ళందరి ముందు తలెత్తుకునే రోజు రాబోతుంది. వాళ్ళందరి ముందు నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించబోయే రోజు ఖచ్చితంగా రాబోతుంది. దాని కొరకు నువ్వు విశ్వాసంతో కనిపెట్టు. ఇక్కడి నుంచి కదలను, నేను ఇక్కడి నుంచి ఏం చేయను, కదలని. స్థిరంగా మనం ఏం చేయాలి? నిలబడాలి. అప్పుడే దేవుని నుంచి వచ్చిన ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. పక్కన చూడొద్దండి, వెనక్కి చూడొద్దండి, ఈ పక్కన చూడొద్దండి, ఏ పక్కకి చూడండి. ఎక్కడ చూడు? పైకి చూడు. నీ చేతులు పైకెత్తు. పైన ఎవరున్నారు? నీ చేతులు ఎవరు పట్టుకుంటారు? ఈ చెయ్యి అలా మీ స్నేహితులకి ఇవ్వండి, మీ బంధువులకి ఇవ్వండి, అయ్యా మాకు సాయం చేయండి అని. ఆ చెయ్యి పట్టుకుంటారా వాళ్ళు? పట్టుకుంటారా? సాయం చేస్తారా? కానీ అదే చెయ్యి పైకెత్తు, అదే చెయ్యి పైకెత్తు, దేవుడు నీ చెయ్యి పట్టుకుంటాడు. హల్లెలూయా. దేవుడు నీ చెయ్యి పట్టుకుంటాడా లేదా? నిన్ను ఆశీర్వదిస్తాడా లేదా? ఆయన వైపు నువ్వు చూసి స్థిరంగా మీరేం చేయాలి? నిలబడాలి. ఎవరు వచ్చి కదిలించినా మిమ్మల్ని మీరేం చేయకూడదు, ఏం చేయకూడదు, అలా ఇలా మీరు తిరగకూడదు, వెనక్కి కూడా చూడకూడదు. వెనకాల చూసిన లోతు భార్య ఏమైపోయిందండి? పాపం ఏమైపోయిందండి? వెనక్కి చూస్తే మనం ఏమవుతాము? అది మీకే వదిలేస్తున్నా. వెనక్కి తిరిగి చూస్తే మనం ఏమవుతామో మీకు తెలుసు. కాబట్టి మీరు వెనక్కి తిరగద్దు, స్థిరంగా నిలబడండి. దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మనకి దయచేస్తాడు. హల్లెలూయా. రెండు విషయాలు, చీకట్లో ఉన్నారా, వెలుగులోకి దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. యెహోవా యందు స్థిరంగా నిలబడితే దేవుడు గొప్ప ఆశీర్వాదము దయచేస్తాడు. ఎటువంటి దుర్వార్త మీ చెవిని పడినా కానీ మీరు భయపడద్దండి, మీరు జడియద్దు. పలానా చోట పలానా జరిగిందా, నేను భయపడను. నాకెవరున్నారు? నా దేవుడు ఉన్నాడు. నా దేవుడు నన్ను ఆదుకుంటాడు, నా దేవుడు నా హస్తం పట్టుకుని నన్ను ముందుకు నడిపిస్తాడని దేవుడి వైపు మీరు చూడాలి. హల్లెలూయా. చూస్తారా? మదర్స్ డే గురించి చెప్పాను, తల్లుల గురించి. తల్లుల్ని ఈరోజే కాదు, మీరు అందరూ ఎప్పుడు ప్రేమించాలి? వాళ్ళు బతుకున్నంతకాలం మదర్స్ని ఏం చేయాలి? మదర్స్ అదే తల్లుల్ని ఏం చేయాలి? ప్రేమించాలి. ఏం చేయాలి? ఈ ఒక్కరోజే మీ మదర్స్ ఫోటో స్టేటస్ పెట్టుకుని I love you, I miss you అవి ఏమీ పెట్టకుండా వాళ్ళు బ్రతికున్న రోజులు మీ తల్లుల్ని ఎలా చూసుకోవాలి? ప్రేమగా చూసుకోవాలి. వాళ్ళకి ఏది తెలియద్దని అనద్దు. వాళ్ళు మిమ్మల్ని కన్నవాళ్ళు, వాళ్ళకి అన్నీ తెలుసు. మీ తల్లులు వృద్ధాప్యంలో ఉన్నారా, యవ్వన వయసులో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మీ తల్లిని దయచేసి వృద్ధాశ్రమంలో వదిలిపెట్టద్దు. మీ దగ్గరే వాళ్ళని ఏం చేయాలి? పెట్టుకోవాలి. వాళ్ళని పెట్టుకుంటే దేవుడు మీకు ఏం దయచేస్తాడంటే దీర్ఘాయుష్ దయచేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఎంతమంది తల్లులు ఉన్నారు? తల్లులు అందరూ చేతులు పైకెత్తండి. తల్లులైన వారి చేతులు పైకెత్తండి. నేను తల్లిని, నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, చేతులు పైకెత్తండి. తల్లులందరూ లేచి నిలబడండి. తల్లులైన వాళ్ళందరూ లేచి నిలబడండి. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ, అమ్మ నేను ఒక తల్లిని, నేను ఈ కష్టంలో ఉన్నాను, నా పిల్లలు నా మాట వినట్లేదు, నా భర్త నా మాట వినట్లేదు, నా భర్త మందిరానికి రావట్లేదు అన్న వాళ్ళు తల్లులైన వారందరూ లేచి నిలబడాలి. దయచేసి లేచి నిలబడండి. తల్లులైన వారు లేచి నిలబడండి. లేయండి మా, లేయండి. తల్లు, నేను ఒక తల్లిని, నాకు పిల్లలు ఉన్నారు అన్న వాళ్ళు లేయండి. వృద్ధాప్యంలో ఉన్న పరులు అందరం కళ్ళు మూసుకుందాము. తల్లులు తట్టు చేతులు చాపుదాము. ప్రభువా, నా తల్లిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కళ్ళు మూసుకుని, ప్రభువా ప్రభువా, నన్ను కనిన తల్లి తండ్రి నా కొరకు ఎన్నో కష్టాలు పడుతుంది. ప్రతి ఒక్కరు పిల్లలైన వారు, భర్తలు కూడా ప్రతి ఒక్కరు తల్లుల గురించి ప్రార్థన చేద్దాము. అయ్యా, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు వచ్చిన నా తల్లి నన్ను తండ్రి పెంచి పెద్దదాన్ని చేసింది ప్రభువా. పలుమార్లు నా తల్లిని నేను నిందించాను తండ్రి, పలుమార్లు నా తల్లిని ఎన్నో మాటలు అన్నాను ప్రభువా. ఈరోజు తండ్రి నా తల్లిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా తల్లులు తట్టు తండ్రి మేము చేతులు చాచుచున్నామయ్యా. మా తల్లుల్ని తండ్రి ప్రభువా అయ్యా మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి పిల్లల్ని తండ్రి ప్రభువా ఇంకా పెంచడానికి కావలసిన జ్ఞానమును మా తల్లులకి దయచేయండి తండ్రి. అయ్యా, ఏ తల్లి అయితే తండ్రి వారి పిల్లల కొరకు ప్రలాపిస్తుందో, వారి పిల్లల కొరకు కన్నీరు కారుస్తుందో, నా పిల్లలు బాగు చేయని అడుగుతుందో ప్రభు, ఆ తల్లిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మా తల్లుల కన్నీరుని మీరు చూడండి ప్రభువా. మా తల్లుల కన్నీరు చూడండి తండ్రి. పిల్లలు మాట వినట్లేదని, పిల్లలకి పెళ్లి కాలేదని, పిల్లలకి గర్భఫలం లేదని, కుటుంబంలో అప్పులున్నాయని నా తల్లులు ఎంతో కన్నీరు కారుస్తున్నారయ్యా. ఈరోజు మా తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా, వృద్ధ తల్లులు ఉన్నారు తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నిశ్చయంగా తండ్రి మా తల్లుల పైన నీ రక్తాన్ని ప్రోక్షించండి నాయన. అయ్యా, గొప్ప ప్రార్థనా పరులుగా నా తల్లులు మీరు నిలబెట్టండి తండ్రి.
అయ్యా మా తల్లులు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. అయ్యా వారి కుటుంబాన్ని ఒక గొప్ప రీతిలో కట్టుకునే జ్ఞానమును తెలివిని మా తల్లులకి మీరు అనుగ్రహించండి తండ్రి. అయ్యా మా తల్లులు కుటుంబంలో స్తంభాల్లా నిలబడాలయ్యా, కృంగిపోకూడదు తండ్రి, దుర్వార్తకు జడేయకూడదయ్యా. నీ తట్టు చూచి తండ్రి, నీ తట్టు చేతులు చాచే తల్లులుగా తండ్రి నా తల్లుల్ని మీరు నిలవబెట్టండి ప్రభువా. వారి కన్నీటిని నాట్యంగా మీరు మార్చండి, వారి కన్నీటిని మీరు నాట్యంగా మార్చండి. వారి దుఃఖానికి ప్రతిగా సంతోష వస్త్రాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. కన్నీటితో ప్రార్థనలు విత్తుతున్నారయ్యా నీ సన్నిధిలో, కన్నీటితో మొరపెడుతున్నారయ్యా నీ సన్నిధిలో. సంతోషగానముతో పంటలు తండ్రి ప్రభువా కోసి తండ్రి ప్రభ మోసుకుని వచ్చే భాగ్యమును మా తల్లులకి మీరు అనుగ్రహించండి ప్రభువా. మీరు కార్యం జరిగించండి. ఈరోజు మొదలుకొని తండ్రి మా బిడ్డలు తండ్రి వారి తల్లుల్ని తండ్రి ప్రభా సన్మానించే వారిగా తండ్రి మా బిడ్డల్ని మీరు లేవనెత్తండి ప్రభువా. నీ కృపను చూపించి నడిపించి అయ్యా మీరే తండ్రి మా తల్లుల పక్షాన కార్యం జరిగించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరం కూర్చుందామా? అందరం కూర్చుందాం.